Hello viewers, welcome to our channel. మనకి చాలా కారణాల వల్ల యంగ్ ఏజ్లోనే hair అనేది బాగా వైట్గా అయిపోవడము, లేదు అంటే డాండ్రఫ్ ఎక్కువగా ఉండిపోవడము, లేదంటే అంతేకాకుండా హెయిర్ గ్రోత్ సరిగ్గా ఉండకపోవడము, హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉండడం వంటివి జరుగుతూ ఉంటాయి కదా. అయితే చాలా కామన్గా అందరూ కూడా ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా కొంచెం మనకి ఈ మధ్య ఉండే లైఫ్ స్టైల్ వల్ల కావచ్చు, లేదంటే మనం యూస్ చేసే ప్రోడక్ట్స్ వల్ల కానీ, లేదంటే మనం సరిగ్గా కేర్ తీసుకోకపోవడం వల్ల కానీ, ఇవన్నీ ఎక్స్టర్నల్గా మనకు రీజన్ అయితే, మనకి ఇంటర్నల్గా వైటమిన్స్ లోపం ఉన్నా కానీ, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నా కానీ, లేదంటే ఎక్కువగా మెడికేషన్స్ మనం వాడుతున్నప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. అయితే ఈ white hair ప్రాబ్లమ్ని మనము ఇంట్లో క్యూర్ చేసుకోవడానికి రకరకాల డైస్ అనేవి మనము యూస్ చేస్తూ ఉంటాం. ఆ డైస్ని మనము ఇన్స్టెంట్గా మనకి hair అనేది బ్లాక్ అవ్వడానికి యూస్ చేయడం వల్ల అందులో ఉండే కెమికల్స్ అన్నీ కూడా మనకి hair ని డ్యామేజ్ చేస్తాయి. అంతేకాకుండా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. కొన్ని కొన్నిసార్లు మనకి స్కాల్ప్కి సంబంధించిన ఇష్యూస్ అన్నీ కూడా వస్తాయి. అండ్ అంతేకాకుండా ఒక్కొక్కసారి మనకి స్కిన్ డిసీజెస్ వచ్చే రిస్క్ కూడా ఉంటుంది. అండ్ కొన్నిసార్లు ఏంటంటే అండ్ ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనం హెవీగా వాడడం వల్ల మనకి స్కిన్ క్యాన్సర్స్ వచ్చే రిస్క్ కూడా ఉంటుంది. సో ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా మనకి లేకుండా ఉండాలంటే ఇంట్లోనే మనం న్యాచురల్గానే రెమెడీస్ని పాటించడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మనకి న్యాచురల్ పద్ధతిలోనే వైట్ hair ని క్యూర్ చేసుకోవచ్చు. అయితే వీటి కోసం మనము అంటే చాలా ప్రొసీజర్స్ అనేవి మనకి ఉంటాయి. ఇంట్లో మనకి చాలా రకాలుగా మనము మన వైట్ hair ని క్యూర్ చేసుకోవచ్చు. అయితే ఈ white hair తేయడానికి మనకి కొంచెం టైం పట్టినా కానీ మనకి ఈ సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా మనకి రాకుండా స్లో రిజల్ట్లో మనకి చాలా మంచిగా ఈ హోమ్ రెమెడీస్ అనేవి యూజ్ అవుతాయి. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఒక రెమెడీ చూద్దాం. సో దీనికోసం మనకి ఇక్కడ నార్మల్గా కావాల్సింది ఏంటి అంటే మనం ఇంట్లో యూజ్ చేసే కాఫీ పౌడర్. ఏదన్నా కాఫీ పౌడర్ మీరు తీసుకోవచ్చు, ఏ బ్రాండ్ అయినా. సో ఫస్ట్ ఈ కాఫీ పౌడర్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకుందాము. ఇలా కాఫీ పౌడర్ని యాడ్ చేసుకుని ఫస్ట్ ఇవన్నీ కూడా ఈ గ్రాన్యూల్స్ అన్నీ కూడా మనకి లేకుండా నీట్గా పౌడర్ చేసుకోవాలి. కాఫీలో ఉండే కెఫైన్ అనేది మన hair ని చాలా న్యాచురల్గానే బ్లాక్గా చేస్తూ, అండ్ అంతేకాకుండా ఇందులో ఉండే కెఫైన్ అనేది మనకి రిలాక్సేషన్ ఇవ్వడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. దాని ద్వారా ఏంటంటే మనకి స్ట్రెస్ ఫ్రీగా ఉంటాము, హెయిర్ గ్రోత్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, డాండ్రఫ్ మనకి క్యూర్ అవుతుంది. అంటే ఇది మంచి ఎక్స్ఫోలియేటర్ కూడా అండ్ క్లెన్స్ కూడా చేస్తుంది నీట్గా మనకి, అంటే క్లీన్ చేస్తుంది, స్కాల్ప్ని క్లీన్ చేస్తుంది. కాబట్టి మనకి చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. హెయిర్ గ్రోత్కి మనకి బాగా యూజ్ అవుతుంది. hair మనకి నీట్గా క్లీన్గా ఉండడానికి, అంటే డాండ్రఫ్ లేకుండా, ఇచ్చినెస్ లేకుండా నీట్గా క్లియర్గా ఉండడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. అండ్ అంతేకాకుండా మనకి చాలాసార్లు ఏంటి అంటే కాఫీ పౌడర్ అనేది మనకి రూట్స్ని కూడా చాలా బాగా స్ట్రాంగ్ చేయడానికి, అంటే హెయిర్ ఫాల్ని మనకి రాకుండా ఉండడానికి, హెయిర్ ఫాల్ అనేది రాకుండా ఉండడానికి, హెయిర్ గ్రోత్ చాలా బాగుండడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో ఈ గ్రాన్యూల్స్ అన్నీ కూడా మనకి ఇలా పౌడర్ లాగా బాగా మనము మ్యాష్ చేసేసుకోవాలి ఫస్ట్ ముందుగా.
ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కాఫీ పౌడర్ని మనము పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనకు కావాల్సింది ఏంటంటే టీ పౌడర్. మనం నార్మల్గానే ఇంట్లో ఏ టీ పౌడర్ అయితే యూస్ చేస్తామో అదే టీ పౌడర్ మనం తీసుకోవాలి. టీ పౌడర్ కూడా మనము దీంతో ఈ టీ పౌడర్తో మనం డెకాషన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా టీ ప్యాన్లో మనము ఒక వన్ టీ స్పూన్ వరకు టీ పౌడర్ని యాడ్ చేసుకుని కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనం బాయిల్ చేసుకుంటే డెకాషన్ ప్రిపేర్ అవుతుంది. సో డెకాషన్ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పెట్టుకుని మనము స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు అందరికీ తెలిసిన కదా, టీ పౌడర్ని కొంచెం వాటర్లో వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనం బాయిల్ చేసుకుంటే డెకాషన్ ప్రిపేర్ అవుతుంది. టీ పౌడర్లో కూడా మనకి ఏంటంటే న్యాచురల్గానే మనకి hair ని బ్లాకెన్ చేసే ప్రాపర్టీస్ ఉంటాయన్నమాట. అంటే మనకి హెయిర్ వైట్నింగ్ ప్రాబ్లమ్ని క్యూర్ చేస్తుంది. అంతేకాకుండా మనకి టీ పౌడర్ మనకి చాలా ఫాస్ట్గా హెయిర్ గ్రోత్ని కూడా మనకి ఇంప్రూవ్ చేస్తుంది. సో ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనము ఈ టీ పౌడర్ని ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత డెకాషన్ ప్రిపేర్ అవుతుంది కదా, ఇది కూడా స్ట్రెయిన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగానే కాఫీ పౌడర్ని ఇలా కొంచెం ఫైన్గా పౌడర్ చేసి తీసుకున్నాం కదా, ఇప్పుడు ఆ కాఫీ పౌడర్లోనే మనం ప్రిపేర్ చేసుకున్న డెకాషన్ని మిక్స్ చేసుకోవాలి. సో ఇలా డెకాషన్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ డెకాషన్ని మనము ఈ కాఫీ పౌడర్లో కొంచెం కొంచెంగా మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం మనకి లిక్విడీ కన్సిస్టెన్సీలో రావాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇందులో కొంచెం ఆముదం నూనెను కూడా యాడ్ చేసుకోవాలి. అంటే క్యాస్టర్ ఆయిల్ని కూడా ఒక వన్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇలా ఆముదం నూనెను కూడా యాడ్ చేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మనందరికీ తెలిసిందే ఆముదం నూనె చాలా మంచిది hair కి, హెయిర్ బ్లాక్గా చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అండ్ అంతేకాకుండా ఇందాక నేను మీకు చెప్పిన విధంగా మనకి కాఫీ కానీ లేదు అంటే ఈ డెకాషన్ కానీ చాలా బాగా మనకి హెయిర్ వైట్నింగ్ ప్రాబ్లమ్ని క్యూర్ చేయడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. ఇలా నీట్గా మనము కొంచెం లిక్విడీ కన్సిస్టెన్సీ వచ్చేలాగా ఈ సొల్యూషన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇది మనకి న్యాచురల్ డై లాగా చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకి నార్మల్గా ఈ కెమికలైజ్డ్ ప్రోడక్ట్స్ ఇవన్నీ తీసుకుని డైస్ అన్నీ కూడా మనకి ఇన్స్టెంట్గా తీసుకుని యూజ్ చేసే బదులు ఇవన్నీ ఈ ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ డై మాత్రం మనకి చాలా బాగా బ్లాకెన్ చేయడానికి hair ని అండ్ అంతేకాకుండా హెయిర్ గ్రోత్ ఇంప్రూవ్ చేయడానికి మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో మనము ఆముదం నూనెని యాడ్ చేసాం కదా, ఆముదం నూనె మనకి న్యాచురల్గానే hair ని వైటన్గా అవ్వకుండా చాలా బాగా కాపాడుతుంది. అంతేకాకుండా వైట్ hair ని కూడా మనకి క్యూర్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా మనకి హెయిర్ గ్రోత్ అంటే హెయిర్ అనేది మనకి రాలకుండా కాపాడడంతో పాటు హెయిర్ గ్రోత్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. డాండ్రఫ్ ఉన్నా కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనకి ఆముదం నూనె వల్ల క్యూర్ అవుతాయి అన్నమాట. సో మనకి నార్మల్గా పాతకాలంలో మనం చూసినట్లయితే కోకోనట్ ఆయిల్ కానీ ఇవన్నీ ఏవి ఉండేవి కాదు. వాళ్ళు రెగ్యులర్గా ఎవ్రీడే న్యాచురల్ ఈ ఆముదం నూనెనే hair కి అప్లై చేసుకునేవాళ్ళు. కాకపోతే ఇది మనకి కొంచెం స్టిక్కీగా ఉంటుంది, వాష్ చేయడానికి ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి ఈ మధ్యకాలంలో ఎవరు అంతగా వాడట్లేదు. కాకపోతే ఇది మనకి చాలా మంచి ఆయిల్ అనమాట. మన hair ని కండిషన్గా ఉంచడానికి, హెయిర్ గ్రోత్ని ఇంప్రూవ్ చేయడానికి, అంతేకాకుండా hair అనేది మనకి రాలకుండా చక్కగా ఉంటుంది. మనకి హెయిర్ గ్రోత్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది. సో ఇలా మనకి ఈ కాఫీ పౌడర్ని, డికాషన్ని మిక్స్ చేసుకుని ఈ ఆముదం నూనె యాడ్ చేసుకుని ఈ ప్యాక్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాక్ని మనం హెయిర్ వాష్కి ఒక వన్ అవర్ బిఫోర్ అప్లై చేసుకోవాలి. ఇందులో మనకు అన్నీ కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్సే కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. అంటే మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మనకి ఒక వన్ అవర్ ఉంచుకున్నా కానీ, ఫార్టీ మినిట్స్ ఉంచుకున్నా కానీ చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. రెగ్యులర్గా అంటే ఒక వీక్లో టూ టు త్రీ టైమ్స్ కనుక ఈ ప్యాక్ని మీరు అప్లై చేసుకుని హెయిర్ వాష్ చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ మీకే తెలుస్తుంది. మనకి రెగ్యులర్గా ఈ ప్యాక్ని మనం యూజ్ చేసినట్లయితే hair అనేది మనం బ్లాక్గా చేసుకోవచ్చు. అండ్ అంతేకాకుండా hair చాలా స్ట్రాంగ్గా, థిక్గా, ఇంకా మనకి hair అనేది చాలా లాంగ్గా పెరగడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది.